Audio Jungle.
ప్రధానమైనటువంటి ఆదోని పట్టణంలో ఉన్న సచివాలయాల్లో కూడా అన్ని సచివాలయాల్లో కూడా ఎంప్లాయీస్ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి బదిలీలో భాగంగా ఆదోనిలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగస్తులు అందరూ కూడా వివిధ ప్రాంతాలకు బదిలీ అనేటువంటిది పోవడం జరిగింది. దీంతో ఉన్న సచివాలయాల్లో ఎక్కడ కూడా సఫిషియెంట్గా ఫుల్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితి కూడా ఏ సచివాలయం కూడా లేనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఉదాహరణకి పదహారో వార్డు సచివాలయం సంబంధించి చూస్తే కేవలం ముగ్గురంటే ముగ్గురు మాత్రమే ఆ ప్రాంతాల్లో సచివాలయ ఉద్యోగులు విధులు నిర్వహించే పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ మధ్యకాలంలో విద్యా సంవత్సరం పూర్తిగా పూర్తి విద్యా సంవత్సరం ప్రారంభం అనేటువంటిది అవుతున్నాయి. ఇప్పుడు కుల సర్టిఫికేట్ కానీ ఆదాయ సర్టిఫికేట్ తీసుకున్నట్లు కూడా విద్యార్థి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కూడా ఉంది. అయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి తల్లికి వందనం లాంటి ఇట్లాంటి పథకాల్లో కూడా ఏమైనా సాంకేతికమైనటువంటి సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారం కోసము ఆ సచివాలయాలకి అయితే ఆ సచివాలయాలు ఉన్నటువంటి ఎంప్లాయీస్ లేకపోవడంతో కూడా ఆ తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. దాంతోపాటు కూడా రేషన్ కార్డులకు సంబంధించి సంబంధించి కూడా చేర్పులు మార్పులు చేసే దాంట్లో కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రధానంగా దీంతో పాటు కూడా ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాళ్ళు కూడా సొంత ఇంటి కల నెరవేరుస్తామనే పద్ధతిలో కూడా ఇంటికి ఖచ్చితంగా పేదలకు ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అట్లాంటి స్థలాలకు సంబంధించిన అర్జీలు తీసుకునే దాంట్లో కానీ, వెరిఫికేషన్ చేసే దాంట్లో కానీ, ఆన్లైన్ చేసే దాంట్లో కూడా పూర్తిగా సచివాలయంలో నిర్లక్ష్యమైనటువంటి కూడా జరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం సచివాలయంలో ఉద్యోగస్తులు అనేటువంటి సబ్సిడీగా లేకపోవడం అనేటువంటిది మేము భావిస్తున్నాం. కాబట్టి కమిషనర్ గారు కూడా ఈ సందర్భంగా తెచ్చ కమిషనర్ దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. అన్ని సచివాలయాల్లో కూడా ఆ సచివాలయ ఉద్యోగులను కూడా నియమించాలని చెప్పి కూడా కోరడం జరిగింది. సచివాలయ అధికారులు కూడా కమిషనర్ గారు ఆ రకంగా ఖచ్చితంగా ఈ వారంలో ఖచ్చితంగా అట్లాంటి కూడా సబ్సిడీగా ఏర్పాటు చేస్తాం కూడా కమిషనర్ కూడా ఆమోదించడం జరిగింది. అదేవిధంగా మొత్తం సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగులు అందరూ కూడా నియమించాలని చెప్పి ప్రధానంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది.